అమ్మ, లోపల ఒక చెంబు కనిపించింది, అది మీదేనా చూడండి.
ఏడే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న.
లేకుండేది, దీనికి చెత్తు లేకుండేది, దాంట్లో చెత్తు వచ్చింది. దాని తర్వాత మా రాము వచ్చిన తర్వాత చతుర్థి యొక్క ప్రా ప్రాముఖ్యత బాగా ప్రతి ప్రజలలో బాగా తెలిసింది. మామూలుగా మహారాష్ట్రలో చతుర్థి అందరూ బాగా చేస్తారు. మనలో ఇనీషియల్గా కొద్దిమంది బ్రాహ్మణులు చేసేది. ఇప్పుడు దీని అవేర్నెస్ అందరిలో అవగాలు ఆబాల గోపాల అందరు చేస్తున్నారు, అందరు భక్తి శ్రద్ధలతో వస్తున్నారు. ఈ చతుర్థి ప్రతి దానికి కూడా మంచి గణపతి యొక్క ఆశీర్వచనం ప్రతి వాళ్ళకు ఉంటుంది. ఆయన ఆదిదేవుడు, అన్నిటికంటే ముఖ్యుడు. ఆయన ఆశీర్వచనం ఉంటే ప్రపంచంలో శాంతి సుఖశాంతులు ఉంటాయి. అందరికి కూడా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం అందరికి మంచిగా ఉంటుంది.